Hello friends, welcome to our channel Santhi MPL Vlogs.
చెప్పా కదా మా ఊరికి దగ్గరలోనే అడవి ఉంటుంది అనేసి.
చెప్పమ్మా, బంధం బాగుందా?
అక్కడ మా పెద్దనాన్న వాళ్ళ బావి ఉంటుంది. కార్తీక బో హుషారుగా నడుస్తుందబ్బా. ఇటరాయే, అట కాదురా, ఇటే ఇటే ఇటే. దగ్గర దగ్గర అడవిలోకి అయితే వచ్చేసినాము. ఏదో 2 రోజులు ఉందామనేసి వస్తే ఈ సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఉండలేకుండా పోతున్నాము. ఇది తంగేడు చెట్టు అంటాము మనము. సంక్రాంతి పండగకు గొబ్బియాలు పెట్టుకుంటాం కదా, ఆ టైంలో తంగేడు పూలు పెట్టారు గొబ్బెమ్మలు కదా. తంగేడు పువ్వు ఇది, తంగేడు చెట్టు. దీంట్లో 2 రకాలు ఉంటాయి, తంగేడు తర్వాత నేల తంగేడు అనేసి. ఈ నేల తంగేడు అనేది మనము తింటామన్నమాట. మొత్తం ఇక్కడైతే తంగేడు చెట్లే ఉన్నాయి. నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినానని చెప్పినాను కదా, ఇంకా లైవ్ పెట్టడానికి మా కష్టాలు చూడండి. మా ఇంటికాడ సిగ్నల్ ప్రాబ్లం ఉంది మా ఇంటికాడ సిగ్నల్ ప్రాబ్లం ఉందనేసి ఇక్కడ దగ్గర దగ్గర చేనుల దగ్గరకు వచ్చేసినాము. ఎంత ఇబ్బంది ఇంట్లో సిగ్నల్ రాకపోతే. మామూలుగా రాదు మా ఊర్లో సరిగ్గా. ఎలాగైనా లైవ్ పెట్టాలి, వీడియోలు పంపించాలి. పంపించకపోతే ఒకరోజు పంపించకపోయినా కూడా మళ్ళీ మన ఛానల్ గ్రోత్ అవ్వదు అనేసి ఇక్కడికైతే వచ్చాము. ఇదిగోండి మా నాన్న నా కోసం వచ్చినాడు. సిగ్నల్ ఇక్కడికి వస్తే అది పోదాంరా అనేసి. ఏదో కార్తీక కూడా వచ్చింది. రాయంట చూడండి ఆడుకునేక. ఇక్కడ పొలాల దగ్గరికి అయితే వచ్చినాము. ఇదంతా బండ. ఇక్కడ ఏదో ఒక పండగ వస్తుంది. ఏం పండగనైనా వచ్చేది? ఇక్కడ కోళ్ళు కోస్తా అన్నారు కదా,
అప్పలమ్మ దేవర.
కప్పలమ్మ దేవరనేసి వస్తుంది. అప్పుడు ఇక్కడ కోళ్ళు కోస్తారు. ఇక్కడనే కోళ్ళు కోసుకొని కాల్చుకునేసి ఇంక ఇంటికి ఎత్తుకెళ్ళి అక్కడ కూర చేసుకుంటారు. మొత్తం ఈ బండంతా. ఇంకా ఇక్కడ ఎవరైనా పంటలు వేస్తారు కదా, కంది చేను కానీ జొన్నలు కానీ అట్లా ఏమన్నా వేసుకున్నప్పుడు ఇక్కడ ఎండేసుకొని మొత్తం క్లీన్ చేసుకొని ధాన్యాలు అయితే ఇంటికి ఎత్తుకుపోతారు.
ఇవే తైలం చెట్లు, తైలం తోట. అంటే ఇప్పుడు వీటితో కర్పూరం తయారవుతుందంట. కర్పూరం మనం దేవుడికి హారతి ఇస్తాం కదా, ఆ కర్పూరం తయారవుతుందంట ఈ చెట్లతో. ఇవి మామూలుగా కర్పూరం చెట్లే అంటారు చాలామంది. కొంతమంది అయితే తైలం మాన్లు అంటారు. మా ఊర్లో మేము తైలం చెట్లు అని అంటాము. చాలా చోట్ల అయితే కర్పూరం చెట్లు అంటారు. ఇవి తోటలాగా నాటేసినారు. ఇంకా ఒక 5 years అట్లా అయిపోయిన తర్వాత అమ్మేస్తారు అనమాట అన్నీ. పెద్ద తోట వేసినారు. ఇది ఒక కొండ. ఇలాంటి కొండలు చాలా ఉన్నాయి. ఎంత పచ్చగా ఉంది చూడండి పల్లె అంటే. కార్తీక బాగా ఎంజాయ్ చేస్తుంది, ఆడుకుంటుంది. సిగ్నల్ ప్రాబ్లం, ఇంటికాడ సిగ్నల్ లేదని ఇక్కడికైతే వచ్చేసా. ఇక్కడ కూడా సరిగ్గా రావడం లేదు. చూస్తా, ట్రై చేస్తా. నేనేమంటే ఎప్పుడు వీడియోలు పంపించాలి, ఒక్కరోజు కూడా మిస్ చేయకూడదు అనేసి అనుకున్నా నేను. అందుకనేసి మా ఇంటి దగ్గర నుండి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో అయితే వచ్చేసాము ఇప్పుడు మేము. అక్కడ ఒక కొండ కనిపిస్తూ ఉంది కదా, ఆ కొండపైన గోపాల స్వామి అనే గుడి ఉంది. ఇప్పుడు మలకల పౌర్ణమి అనేసి పండగ వస్తుంది కదా, అప్పుడు ఆ గుట్ట అయితే ఎక్కుతాము. గుడికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకొని దేవుడిని చూసుకొని వస్తాము. సంవత్సరానికి ఒకసారి కంపల్సరీగా ఆ గుట్ట అయితే ఎక్కుతాం. పైన ఉన్నాడు దేవుడు. అప్పుడు ఎక్కుతా అన్నాం కానీ పెళ్ళి కాకముందు ఇప్పుడు ఎక్కుతామో లేదో తెలియదు. చాలా పైన ఉంటుంది. అప్పుడు బాగా హుషారుగా ఎక్కేవాళ్ళము. పెద్ద గుట్ట ఇది. కొండ, గుట్టనా కొండనా? కొండ ఇది. ఈ కొండ అవతల మా చేనులు ఉంటాయి. చేనులు ఉన్నాయి, ఇంకా పల్లెలు ఉన్నాయి, ఆ పక్క మామిడి తోపులు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి మేకలు చెట్లకున్న ఆకులన్నీ తినేస్తున్నాయి. ఈ 4 రోజులైంది వర్షం పడి ఇక్కడ మొత్తం చెట్లన్నీ బాగా పచ్చగా ఎగురు పెట్టేసిండాయి. ఎక్కడ చూసినా పచ్చగానే ఉండాలి. ఇంకా కొత్త కొత్తగా గడ్డి మొలిచింది కాబట్టి ఇవన్నీ బాగా పండగ చేసుకుంటా ఉన్నాయి గొర్రెలు మేకలు అన్నీ కూడా చాలా బాగా. అది తోటలు, అది ఏందబ్బా తైలం చెట్లు. మా ఊరి అందచందాలన్నీ మీకు. ఇదిగోండి మేకలు మొత్తం చాలా పచ్చగా ఉంది.
ఇది మా ఊరు ట్యాంక్. దీంట్లోకి నీళ్ళు నింపితే పల్లె మొత్తం వస్తాయి. దీంట్లో నీళ్ళు అయిపోయినాయి అనుకోండి, నీళ్ళు రావు. మార్నింగ్ అయితే కరెంట్ ఉన్నప్పుడు దీన్ని ట్యాంక్ ఫుల్ చేసేస్తారు. తర్వాత ఎప్పుడైనా మనం కరెంట్ ఉన్నా లేకపోయినా కూడా ఇళ్ళలోకి నీళ్ళు వస్తాయి. ఇదేంటంటే నాగదారి చెట్టు. ఈ కాయలు చాలా బాగుంటాయి తింటే. మేము ఎక్కువ అడవిలోకి పోయినప్పుడు చిన్నప్పుడు నాగదారకాయలు భలే తినేవాళ్ళము. మాగితే ఇలా ఉంటాయి కాయ, పచ్చివైతే ఇలా ఉంటాయి. సరేనా? ఇదిగోండి ఫస్ట్ పువ్వ. ఈ పువ్వు అయిపోయిన తర్వాత ఈ విధంగా కాయలు వస్తాయి. తర్వాత మాగుతుంది. ఏ కంపలు.